అసలు జమ్మూ కాశ్మీర్ కథ ఏంటి? దేశం మూడు ముక్కలైంది. అందులో కేవలం మతం ఆధారంగా ఈస్ట్ సైడ్ ఒక భాగం, వెస్ట్ సైడ్ మరొక భాగాన్ని వేరే దేశంగా ప్రకటించారు. అయితే దేశాన్ని వదిలి వెళ్లేటప్పుడు చిన్న రాజ్యాలు ఏ దేశంతోనైనా కలవచ్చని బ్రిటిష్ వాళ్ళు స్వేచ్ఛనిచ్చారు. కావాలంటే విడిగా కూడా ఉండవచ్చన్నారు. దాంతో కాశ్మీర్ ఒక స్వతంత్ర దేశంగానే ఉంటుందని అక్కడి రాజు మహారాజా హరిసింగ్ ప్రకటించారు. కానీ ఈ ప్రాంతంపై పాకిస్తాన్ కన్ను పడింది. కొత్త దేశంగా ఏర్పడి రెండు నెలలు కూడా కాకుండానే కాశ్మీర్ ను బలవంతంగా ఆక్రమించుకోవాలనుకుంది. స్థానిక గిరిజన దళాల ముసుగులో కాశ్మీర్లోకి పాకిస్తాన్ ఆర్మీ ప్రవేశించింది. అప్పుడు కాశ్మీర్ రాజు హరిసింగ్ సైన్యం తక్కువగా ఉండడంతో భారత్ సహాయాన్ని కోరాడు. దేశంలో విలీనమైతే కానీ సాయం చేయలేమని భారత్ చెప్పడంతో మహారాజా హరిసింగ్ జమ్మూ కాశ్మీర్ రాజ్యాన్ని భారత్ లో విలీనం చేస్తూ ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ పై సంతకం చేశారు. అలా జమ్మూ కాశ్మీర్ భారత్ లో విలీనమైంది. తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆదేశాలతో ఇండియన్ ఆర్మీ కాశ్మీర్ ను రక్షించడానికి యుద్ధానికి దిగింది. అలా పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో మొదటి భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగింది. అప్పటికే పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ లోని ముప్పై ఐదు శాతం